అందరికీ నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. నేను మీ రాధిక. సో ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్టయితే ఒకసారి ఒక చిన్న లైక్ వేసుకొని మీకు నచ్చితే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న పాపని తీసుకొని బయటకు వెళ్ళామన్నమాట. వీక్ డేస్లో ఏంటంటే అంత క్రౌడ్ ఉండదు rk beach దగ్గర. వీకెండ్స్లో అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనమాట. సరదాగా అలా పాపని తీసుకొని ఆర్కే బీచ్కి వెళ్ళిపోయాం. బీచ్లో అసలు ఏం జరుగుతుందో rk beach దగ్గర కూడా అసలు ఇసుక అనేది ఎంత నల్లగా ఉందంటే అంత నల్లగా ఉంది. నేను చాలా డేస్ నుంచి వెళ్తాను. నేను ఎక్కువ ఆర్కే బీచ్కి వెళ్తాను, ఎందుకంటే ఇది మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది. సో అందుకే పాపని తీసుకొని ఎక్కువ అక్కడికే వెళ్తాం. నేను ఇప్పుడు చూపించేది అయితే సెల్ఫీ పాయింట్. ఇది ఆర్కే బీచ్కి వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇది అందరికీ తెలుసు. ఈవినింగ్ అయితే చాలు అసలు పిచ్చ పిచ్చగా జనం ఉంటారనమాట సెల్ఫీస్ దిగటానికి. వీకెండ్స్లో అయితే చాలామందే ఉంటారు. సాటర్డే సండే వచ్చిందంటే ఫుల్గా ఉంటారు. పిల్లలు అందరూ భలే భలే ఫోటోలు దిగుతూ ఉంటారనమాట. అండ్ ఇక్కడ ఆర్కే బీచ్లో మొన్న యాక్సిడెంట్ జరిగింది. దేవుడి దయవల్ల ఎవరికి ఏం జరగలేదు. సో కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. బ్రేక్స్ అనేవి కంట్రోల్ ఉండవు అనమాట. ఆర్కే బీచ్కి వెళ్ళి కొంచెం రూట్లో ఏంటంటే అప్ అండ్ డౌన్లో ఉంటుంది అనమాట రోడ్డు. సో కొంచెం సేఫ్గా డ్రైవ్ చేయండి, ఎందుకంటే మీకోసం ఎదురు చూసేవాళ్ళు కూడా ఇంటికాడ చాలామందే ఉంటారు కదా. అండ్ rk beach దగ్గర ఏంటంటే ఏదో ఒక exhibition జరుగుతూనే ఉంటుంది ఎప్పుడు. ఇది చేనేత హస్తకళ అంట, చేనేత హస్తకళ వాళ్ళదనమాట exhibition. పక్కన ఇంకో exhibition కూడా ఉంది, అది ఎప్పటి నుంచో ఉంటూనే ఉంటుంది exhibition. చేనేత హస్తకళ ఇది సెకండ్ టైం అనుకుంటా పెట్టడం. నేను నేను సెకండ్ టైం వెళ్ళటం. నేను ఇక్కడికి వచ్చాక ఇది రెండోసారి. అంతకుముందు కూడా ఒకసారి వెళ్ళాను అనమాట. ఇక్కడ ఏంటంటే మీ బార్గెనింగ్ స్కిల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. స్టార్టింగ్లో కనిపిస్తుంది కదా ఈ జింజర్ సోడా అంట. ఇది మా హస్బెండ్ ట్రై చేశారు, నేనైతే ట్రై చేయలేదు, ఎందుకంటే అది పట్టుకుంటే సగం కిందే పోతుంది. సరే ఫస్ట్ నువ్వు టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో, బాగుంటే నేను తాగుతానంటే తను టేస్ట్ చేసి చెప్పారు, అంతేం బాగాలేదు, మేము అంతకుముందు తాగిన చోట ఇంకా బాగుంది, ఇది అంత బాగాలేదులే అని అన్నారు. సో అందుకే నేను ట్రై చేయలేదు, మా హస్బెండ్ ట్రై చేశారనమాట. నాకు చూస్తేనే ఇది ఎలా అనిపించింది, దాని స్మెల్ కానీ సోడాలో వేసి ఇచ్చేసేసాడు. కొంతమంది ట్రై చేస్తూ ఉంటారు కదా. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఏం పడింది నాకు. చేనేత హస్తకళలో అయినా మామూలు ఎగ్జిబిషన్లో అయినా గుంటూరులో పెట్టిన క్రాఫ్ట్ బజార్ ఇలాంటి బజార్లో ఎక్కడైనా సరే ఇయర్ రింగ్స్ కానీ ఏదైనా సరే ఒకే ప్యాటర్న్లో ఉంటాయి, ఒకే మోడల్లో ఉంటాయి. ఇప్పుడు ఈ షాప్లో ఉన్న ఇయర్ రింగ్సే పక్క షాప్లో ఉంటాయి, ఆ షాప్లో ఉన్న ఇయర్ రింగ్స్ ఇంకో షాప్లో ఉంటాయి. ఎక్కడైనా సరే ఒకటే మోడల్ ఉంటాయి. అసలు మోడల్స్ కూడా మార్చరు, మ్యాక్సిమం కుడియడంగా ఒకేలా ఉంటాయి. ఇక్కడ టాయ్స్ పిల్లలకు సంబంధించినవి అన్నీ ఉన్నాయన్నమాట. పచ్చళ్ళు ఉన్నాయి, పికిల్స్ కానీ స్వీట్స్, కొన్ని కొన్ని అప్పడాలు వడియాలు ఇలాంటివి కూడా ఉన్నాయి. బట్టలు అయితే ఉన్నాయన్నమాట. కొంచెం ప్రైస్ బార్గెనింగ్ చేయండి, ఇక్కడ మీ బార్గెనింగ్ స్కిల్స్ అనేవి చాలా అవసరం. ఫుడ్ కోర్ట్ కూడా ఉందన్నమాట. ఫుడ్ కోర్ట్లో కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది, నేనేం తీసుకోలేదు, ఎందుకంటే ఇంటికాడే తినేసి వెళ్ళాం. సో అందుకే నేనేం తీసుకున్నాను అనేది లాస్ట్లో యాడ్ చేస్తాను. అసలు ఇక్కడ చూపిస్తున్నవైతే ఒక్కొక్కటి ఎంతెంత రేట్స్ చెప్పారంటే ఒక్కొక్క ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అలా చెప్పారు. ఇన్విజిబుల్ చైన్స్ కూడా కొంచెం ఇన్వి ఇన్విజిబుల్ చైన్స్ ఇలాంటి ప్రైస్ తక్కువ ఏంటంటే ప్రైస్ తక్కువ అనిపిస్తాయి అన్నమాట నాకు. ఇదైతే టూ ఫిఫ్టీ చెప్పారు, నాకు అంత వర్త్ అనిపించలేదు. కొంచెం మీషోలో తక్కువకే వస్తుంది కదా, క్వాలిటీ అయితే కొంచెం చేంజ్ ఉంటుంది ఎంతో కొంత. అసలు చైన్స్ కూడా సిల్వర్ చైన్స్ కూడా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చూడండి మేడం అంటున్నారు, కానీ ప్రైజెస్ మాత్రం పిచ్చ పిచ్చ హై చెప్పారు. ఇంకోటి జాదు కుందనం, ఇంకోటి ఏదో జడా కుందన్, సారీ జడా కుందన్ అంట, అది ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు. వద్దులే బాబు అని చెప్పారు. నేను ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అవసరం లేకుండా అసలు ఏది తీసుకోవద్దండి. నాకు ఇప్పుడు అంత అవసరం కూడా లేదు ఈ పిచ్చోటితోటి, వన్ గ్రామ్ జ్యువెలరీ తోటి అసలు అంత అవసరం లేదు. నా దగ్గరే చాలా ఉన్నాయి, ఫెస్టివల్స్ అయితే అవే యూజ్ చేసుకుంటాను. మీరు ఏదైనా సరే బయటకు వెళ్ళాలి, కొత్త ఫంక్షన్ అనుకున్నప్పుడు మాత్రమే జ్యువెలరీ అనేది తీసుకోండి. అది కూడా మీ దగ్గర గోల్డ్ లేదు అనుకుంటే వన్ గ్రామ్ జ్యువెలరీ ప్రిఫర్ చేయండి. ఒకవేళ గోల్డ్ ఉన్నా సరే ఇప్పుడు కొంచెం భయంగానే ఉంటుంది కదా వేసుకొని వెళ్ళాలి అంటే, అలాంటి టైంలోనే మీరు కంపల్సరీగా రోల్డ్ గోల్డ్ యూజ్ చేసుకోండి. అప్పుడు ఒక రూపాయి ఎక్కువ పెట్టినా మంచి వస్తువు కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇక్కడ టాప్లు ఉన్నాయన్నమాట, బటర్ఫ్లై టాప్స్ ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ చెప్పారు. నాకు అంత అవసరం లేదు. నేను టూ డేస్ బ్యాకే సాటర్డే రోజు కూడా వ్లాగ్ పెట్టాను కదా, నేను షాపింగ్ చేశాను. అవి ఏం తీసుకున్నానో కూడా ఇంకో వ్లాగ్లో కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను. నేను ఆల్రెడీ నిన్న వ్లాగ్ అప్లోడ్ చేశాను, సండే రోజు ఏం ప్రిపేర్ చేశాను ఏంటి అని చెప్పి. అది ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ డ్రెస్సులు కూడా బాగానే ఉన్నాయి కానీ నాకు అవసరం లేదు, జస్ట్ అలా క్లిప్స్ తీసుకొని బయటకు వచ్చేసాను అనమాట. కొన్ని కొన్ని ప్రైజెస్ మాత్రం బాగా బార్గెన్ చేయండి. అట్లీస్ట్ టూ హండ్రెడ్ అయినా తగ్గిస్తారు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కూడా తగ్గిస్తారు. కొన్ని కొన్ని ఫిక్స్డ్ రేట్ అని ఇలా పెట్టేసేస్తారు కదా, సో అవి మాత్రం అడగొద్దు, అవి ఫిక్స్డ్ రేటు, ఇంకా అందులో తగ్గించడం ఏమి ఉండదు అనమాట. అండ్ నేను ఈ టాయ్స్ తీసుకున్నా, ఒక్కటే తీసుకున్నానండి. అది నేను ఇంకో క్లిప్లో చూపిస్తాను ఎంత పడింది ఏంటి అని చెప్పి లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. బొమ్మలు కూడా ప్రైజెస్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. వాళ్ళు మేము తగ్గించము అనేంత వరకు బార్గెయిన్ చేయండి. వాళ్ళకి తగ్గించము మేడం, ఇదే ఫిక్స్డ్ రేట్ తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు అన్నంత వరకు ట్రై చేయండి. అప్పుడు మీకు కొంచెం తగ్గించే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో నేను అలాగే చేస్తాను. వాళ్ళేం మన చుట్టాలు కాదు కదండి, అలా రేట్లు అడిగితే కొంతమంది షైగా ఫీల్ అవుతారు. నేను అలా ఏం ఫీల్ అవ్వను. వాళ్ళు ఇవ్వను అన్నదాకా బార్గెయిన్ చేస్తూనే ఉండండి, అప్పుడు తీసుకొని వచ్చేసేయండి. సో తర్వాత అయితే నేను జ్యువెలరీ షాప్కి వెళ్ళిపోయాను అనమాట. అక్కడే నాకు తెలిసింది, ఇంకా వేరేది కూడా నాకేం తెలియదు. ఇక్కడే లిప్ బామ్ తీసుకున్నాను అనమాట. నేనేం లిప్ బామ్ తీసుకున్నాను అనేది కూడా చూపిస్తా. ఇది కొత్తగా వచ్చిందనమాట, లాక్మేలో టూ నైంటీ నైన్ ఏం పడుతుంది. బిగినర్స్ కొంచెం యూజ్ చేసుకోవచ్చు ఇలాంటి ఫౌండేషన్స్. డైలీ బేసిస్లో ఎవరైనా ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, కాలేజ్కి వెళ్ళేవాళ్ళు ఉంటే ట్రై చేయండి, డైలీ బేసిస్లో యూజ్ అవుతుంది. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ నా దగ్గర ఫౌండేషన్ ఆల్రెడీ ఉంది. నేనేం డైలీ మేకప్ వేసుకునే పర్సన్ కూడా కాదు. ఒకవేళ నేను నార్మల్గా రెడీ అయ్యి కెమెరా ముందు కూర్చొని తీయాలన్నా కూడా లైట్గా కన్సీలర్ అప్లై చేస్తా, లైట్గా లిప్స్టిక్ అప్లై చేస్తా, అంతేగాని రోజు మేకప్ వేసుకొని ఎప్పుడో రేర్గా వేసుకుంటా. అసలు జ్యువెలరీ అయితే కళ్ళు తిరిగిపోతున్నాయి నాకైతే. చూస్తే ఎవరికైనా కొనుక్కోవాలనిపిస్తుంది, కానీ నేనేం తీసుకోను. నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది బ్లాక్ బీడ్సేనండి. తీసుకోవాలి కొనుక్కోవాలి అనుకుంటే, లేకపోతే మిగతా జ్యువెలరీ నాకు ఇది అవసరం అనుకుంటే తప్పితే, ఈ ఫంక్షన్ కంపల్సరీగా నేను గ్రాండ్గా కనిపించాలి, ఇక్కడ గోల్డ్ వేసుకునే పని లేదు అనుకుంటే తప్పితే నేను తీసుకోను. రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ప్రైస్ ఏం తక్కువ లేదు, ఒక్కోటి థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి బేగం బజార్లో మమతాస్ అనమాట స్టోర్. నేను ఎప్పుడు మ్యాక్సిమం ఇక్కడే ట్రై చేస్తూ ఉంటాను. మీరు ఎవరైనా సరే ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇలా రోడ్డు మీద తింటూ ఉంటాం కదా, ఇది ఎంతసార్లు చెప్పినా తింటానే ఉంటాం, ఎన్నిసార్లు చెప్పినా కానీ అసలు కనీసం ఒక గ్లాస్ కానీ ఏముండదు దానికి, వచ్చే పోయే దుమ్మంతా వాటి మీదే ఉంటుంది. కానీ అవే తింటూ ఉంటా, అవే నచ్చుతాయి. సో నేనేం తీసుకున్నానో యాడ్ చేస్తాను.
హలో అందరికీ. సో నేను వచ్చేసి exhibition లో నేనేం తీసుకున్నాను చూపిస్తాను. నేను ఏమి ఎక్కువ కూడా తీసుకోలేదు, వన్ ఆర్ టూ ఐటమ్ మాత్రమే తీసుకున్నా, అవే చూపిస్తున్నాను అనమాట. అండ్ నేను తీసుకున్న ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇది. ఇది అందరికీ తెలుసు కదా, మసాజ్ చేస్తూ ఉంటారు హెడ్ మసాజ్కి. ఇది నిజంగానే బాగా వర్క్ అవుతుంది. నిన్న చేసి ట్రై చేసాం అనమాట, చాలా బాగుంది. నరాలన్నీ ఒక్కసారి యాక్టివేట్ అయినట్టు భలే పిల్లలకైతే చెక్కలు గిల్లి పెట్టినట్టు అనిపిస్తుంది. మా బుడదైతే బాగా నవ్వుతుంది అనమాట. సో అందుకే ఇది తీసుకున్నా. ఇది ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట అమౌంట్ వచ్చేసి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు అక్కడ బార్గెన్ చేసే స్కిల్స్ అనేవి యూజ్ చేయండి. ఇలాంటి వాటిలో కాదండి, ఏదన్నా జ్యువెలరీ వాటిలో కానీ బట్టల్లో కానీ మీ బార్గెనింగ్ స్కిల్స్ మొత్తం బయట పెట్టండి. లేదంటే మాత్రం ఖచ్చితంగా మోసం చేసే ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇంకోటి వచ్చేసి ఈ చైన్ అనమాట, తీసి చూపించా చూపిస్తాను మీకు ఒకసారి, సారీ. సో ఈ చైన్ కూడా ఎంత చెప్పారు తెలుసా, వన్ ఫిఫ్టీ చెప్పారు, హండ్రెడ్కి ఇచ్చారనమాట. హండ్రెడ్ ఫైనల్ అన్నారు. ఇంకా తగ్గం మేడం, కావాలంటే తీసుకోండి లేకపోతే వెళ్ళిపోండి అన్నారు. ఆ మాట వచ్చేంత వరకు బార్గెన్ చేయండి, మీరు కూడా కావాలంటే తీసుకోండి లేదంటే వెళ్ళిపోండి అనేంత మాట వచ్చేంత వరకు బార్గెన్ చేయండి. ఎందుకంటే వాళ్ళేం మన చుట్టాలు కాదు, మనకేం ఫ్రీగా ఇవ్వటం లేదు. సో వీటిల్లో కూడా చాలా మార్జిన్ అనేది ఉంటుంది. ఇవి నేను చూశాను కదా, ఎయిటీ రూపీస్ అలా కూడా ఉన్నాయి. కొంతమంది చార్మినార్ దగ్గర అలా ట్రై చేస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే ఎయిటీ రూపీస్కే తీసుకొచ్చారు. ఇంకా ట్వంటీ రూపీసే కదా అంటే అని చెప్పి నేను తీసుకున్నాను. నేను తీసుకుంది కూడా ఒకటే కదా, సో అందుకే ఏదైనా రెండు మూడు తీసుకున్నా బార్గెన్ చేయొచ్చు, కానీ సింగిల్ ఒక్కదానికి ఎందుకులే అని నేనేం బార్గెన్ చేయలేదు. హండ్రెడ్కి ఇస్తామంటే ఓకేలే అనుకున్నాను. వన్ ఫిఫ్టీ చెప్పారు, హండ్రెడ్కి ఇస్తామన్నారు, ఫైనల్ అన్నారు. సో పెండెంట్ వచ్చేసి ఇలా ఉందన్నమాట, ఒకసారి చూపించేస్తా దగ్గర నుంచి. సో ఇది సింపుల్ పెండెంట్ ఉండేది చూసి తీసుకున్నాను నేను, అంతే. ఇంక ఇంతకు మించి వేరే వేరే కూడా ఉన్నాయి కానీ నేను అంత హెవీ హెవీ చైన్స్ ఏం వేసుకోను. సో సింపుల్గా ఉంది. ఇది ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ అలా యూజ్ అవుతుంది. రోజ్ గోల్డ్ చైన్ అనమాట ఇది వచ్చేసి. ఇవి కూడా తొందరగానే కలర్ పోతాయి నిజం చెప్పాలంటే. సో ఇంకేందంటే వెళ్ళాం కదంటే మళ్ళీ అక్కడ ఊరికే నిలబడి చూస్తే బాగోదు అని చెప్పి తీసుకున్నా. అండ్ ఇంకోటి వచ్చేసి లిప్ బామ్, ఇదైతే నేను ఫ్యాన్సీ స్టోర్లో తీసుకున్నా అనమాట, జగదాంబాలో తీసుకున్నా. ఇది ఇది వచ్చేసి ఏంటంటే లాక్మే బ్రాండ్ వాళ్ళది, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు, అంటే త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. మేబీ ఆన్లైన్లో ఏమన్నా తగ్గుతుందేమో ఒకసారి ట్రై చేయండి. నేను ఇంతకుముందు యూజ్ చేసిన లిప్ బామ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇది వచ్చేసి టింటెడ్ లిప్ బామ్ అనమాట. సో అందుకే ఇంత ప్రైస్ పడిందేమో అనుకున్నా. కొంచెం రోజువారీ బేసిస్లో వీడియోస్ చేస్తూ ఉన్నాను కదా ఇప్పుడు రెగ్యులర్గా, కొంచెం లిప్స్కి లిప్స్టిక్ రోజు పెట్టుకోవద్దండి, లిప్స్టిక్ రోజు పెట్టుకోవద్దు, పెట్టుకున్నారంటే లిప్స్ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో అందుకే నేను డైలీ బేసిస్లో ఏం లిప్స్టిక్ ఏం యూజ్ చేయను. ఎప్పుడన్నా బాగా రెడీ అయ్యాను అనుకున్న టైంలో లిప్స్టిక్ యూజ్ చేస్తాను, మంచివే యూజ్ చేస్తాను లిప్స్టిక్స్ కూడా, నేను పిచ్చి పిచ్చి ఏం యూజ్ చేయను. సో ఈ షేడ్ అనమాట, మీకు నార్మల్ చాలా చిన్నది ఇది కూడా, ఏం పెద్దది కూడా కాదు చూడండి. ఇది three forty nine rupees. So కాకపోతే ఇది టింటెడ్ లిప్ బామ్ అనమాట. ఇదే మనకి ఆల్మోస్ట్ నాకు చూడండి లైట్ మెరూన్ కలరు, సో అది కనిపిస్తుంది కదా, ఇది టింటెడ్ లిప్ బామ్ అని చెప్పి తీసుకున్నాను అనమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇంతకుముందు నేను యూజ్ చేసింది అయితే లోటస్ బ్రాండ్ వాళ్ళది, ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు. నేను ఎక్కడ తీసుకున్నానంటే ఇది రిలయన్స్ మార్ట్లో తీసుకున్నాను అనమాట. క్యాప్ పోయింది, అది కాక ఇది విరిగిపోతుంది అనమాట, జస్ట్ యూజ్ చేసినా కానీ విరిగిపోతూ ఉంది. చూస్తే కట్ అయిపోయింది చూసారా, అది ఊరిని వచ్చేసేస్తుంది. సో అది ఊరికి అలా పెట్టేశాను, నిన్నే కట్ అయింది అనమాట. సో అందుకని తీసేద్దాము అని చెప్పి కొత్తది తెచ్చు సారీ కొత్తది తీసుకున్నాను అనమాట. అది వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడింది, ఎందుకంటే కొంచెం టింటెడ్ కదా బాగుంటుందిలే అని చెప్పి తీసుకున్నాను నేను. అండ్ మా బుడదానికి ఒక బొమ్మ తీసుకున్నాను, అది కూడా మీకు చూపించేసేస్తాను చూడండి. సో ఇది ఇది నిజంగా బ్రెయిన్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుందా లేదా ఒకసారి కామెంట్ చేయండి, మీరు ఎవరైనా యూజ్ చేస్తుంటే కంపల్సరీగా. నాకు ఇందులో త్రీ బాల్స్ వచ్చాయన్నమాట.
సో ఇక్కడ హోల్లో వేసుకొని ఆడుకోవటమే పిల్లలు. వీటికి చాలా డస్ట్ ఉందండి. కడిగి యూజ్ మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, పిల్లలు బ-, బయట నుంచి బొమ్మలు అంటూ తెచ్చాక చాలా డస్ట్ ఉంటుంది. ఒకసారి టిష్యూస్తో కానీ లేకపోతే వాటర్తో కానీ వాష్ చేశాకే పిల్లలకి ఇవ్వండి. అసలు దీన్ని తీసి చూపించాలన్నా కూడా దారుణంగా ఉంది డస్ట్, ఎందుకంటే అక్కడ రోడ్డు మీద పెట్టేసి అమ్ముతూ ఉంటారు కదా. సో అందుకని చెప్పి ప్లీజ్ ఇలాంటివి తెచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా కడిగి ఇవ్వండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ, ఈ బొమ్మ ఎంత పడింది అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ ఏమో చెప్పాడు, హండ్రెడ్ మార్జిన్ ఉందన్నమాట. అంటే ఈ వన్ ఫిఫ్టీలో కూడా మ్యాక్సిమం ఎంత లేదంటే నువ్వు థర్టీ, థర్టీ, థర్టీ ఫైవ్ మిగిలి మిగిలితే వాళ్ళకు కూడా, లేకపోతే ఏమి ఇవ్వరు కదా మనకి ఊరికే ఫిఫ్టీ రూపీస్ అని ఈజీగా చూసుకొని మార్జిన్ చూసుకొని ఇస్తారు. అంటే వాళ్ళు కష్టపడుతున్నారు లేండి, దాన్ని ఎవరు కాదనరు. సో ఇవన్నమాట నేను తీసుకున్నాను మా పాపకు వచ్చేసి. సో ఈ వీడియో ఎవరైనా సరే లాస్ట్ వరకు చూసుంటే మాత్రం ఒక చిన్న లైక్ వేసుకొని, ఒక చిన్న కామెంట్ రాసి, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో ఎవరైనా సరే ఫుల్ చూసున్నట్టయితే thank you so much for your valuable time. నాకు ఒక్కోసారి మాటలు స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. Thank for watching guys. Bye guys.